People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రా చీఫ్గా పరాగ్ జైన్ నియామకం. హిందీకి మేం వ్యతిరేకం కాదు, కానీ ప్రైమరీ స్కూల్ స్థాయిలో వద్దు: శరద్ పవార్. ట్రంప్‌కు ఇరాన్ వార్నింగ్. రాజ్యాంగమే సర్వోన్నతం: సీజేఐ గవాయ్. ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు. దేశంలోనే తొలి డిజిటల్ హైవే, నిబంధనలు ఉల్లంఘిస్తే క్షణాల్లో fine. Research and analysis wing చీఫ్గా పంజాబ్ క్యాడర్ ఐపీఎస్ అధికారి పరాగ్ జైన్ నియమితులయ్యారు. ప్రస్తుత చీఫ్ రవిసిన్హా పదవీకాలం ఈ నెల 30తో ముగియనుండటంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తదుపరి రా చీఫ్గా పరాగ్ జైన్ను నియమిస్తూ నియామకాల కేబినెట్ కమిటీ శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. జూలై 1న పరాగ్ జైన్ రా చీఫ్గా పదవీ బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ పదవిలో ఆయన 2 ఏళ్ల పాటు కొనసాగనున్నారు. కాగా పరాగ్ జైన్ 1989 బ్యాచ్ పంజాబ్ క్యాడర్కు చెందిన ఐపీఎస్ అధికారి. ప్రస్తుతం ఏవియేషన్ రీసెర్చ్ సెంటర్లో హెడ్గా పనిచేస్తున్నారు. పాకిస్తాన్పై ఇటీవలే భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో పరాగ్ జైన్ కీలక పాత్ర పోషించారు. ఇంటెలిజెన్స్ విభాగానికి సంబంధించిన కీలక సమాచారాన్ని అందించడంలో కృషి చేశారు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాద కార్యకలాపాలకు వ్యతిరేకంగా చేపట్టిన ఆపరేషన్లో సైతం పరాగ్ తన వంతు పాత్రను సమర్థవంతంగా నిర్వర్తించారు. మహారాష్ట్ర ప్రజలు హిందీ భాషకు వ్యతిరేకం కాదు, కానీ 1 నుంచి 4 తరగతుల ప్రాథమిక పాఠశాల విద్యార్థులు తప్పనిసరిగా హిందీ నేర్చుకోవాలని నిబంధన విధించడం మాత్రం తగదని ఎన్సీపీ అధ్యక్షుడు శరద్ పవార్ అన్నారు. 5వ తరగతి నుంచి హిందీ నేర్చుకోవడం విద్యార్థులకు మంచిదన్నారు. భాషా వివాదాలపై శుక్రవారం పవార్ స్పందిస్తూ, దేశంలో 55% మంది మాట్లాడే హిందీని అలక్ష్యం చేయలేము. మరాఠా, ఇంగ్లీష్ మీడియం స్కూళ్లలో 1 నుంచి 5వ తరగతి వరకు హిందీని మూడో భాషగా బోధించాలని గత వారం మహారాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులతో వివాదం మొదలైంది అని అన్నారు. మహారాష్ట్ర విద్యార్థులపై హిందీని రుద్దే ప్రయత్నాన్ని తాము తీవ్రంగా ప్రతిఘటిస్తామని, జూలై 5, 7 తేదీల్లో విడివిడిగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని శివసేన, మహారాష్ట్ర నవ నిర్మాణ సేన పార్టీలు గురువారం ప్రకటించాయి. మరాఠీ మూలాలు రూపుమాపడానికి రాష్ట్ర ప్రభుత్వం భాషాపరమైన ఎమర్జెన్సీని విధిస్తోందని విమర్శలు చేశాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను ఇరాన్ హెచ్చరించింది. Iran supreme leader Ayatollah Ali Khamenei పట్ల గౌరవంగా, మర్యాదగా మాట్లాడాలని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరగ్చి హెచ్చరించారు. అణు ఒప్పందం కుదరాలంటే నిజాయితీగా ఉండాలని, అగౌరవంగా మాట్లాడకూడదని తెలిపారు. లేదంటే ఖమేనీ అభిమానులు, మద్దతుదారులు బాధపడతారని తెలిపారు. ఇరానియన్లు బెదిరింపులు, అవమానాలకు లొంగిపోరని తేల్చి చెప్పారు. అమెరికాతో అణు చర్చలను తిరిగి ప్రారంభించేది లేదని స్పష్టం చేశారు. ఇటీవల ట్రంప్ మాట్లాడుతూ ఖమేనీని చంపకుండా రక్షించామని, కానీ ఆయనకు కృతజ్ఞత లేదంటూ ట్రంప్ ట్రూత్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఖమేనీ ఎక్కడ ఆశ్రయం పొందారో తమకు తెలుసని, అమెరికా, ఇజ్రాయెల్ దళాల చేతుల్లో చావకుండా కాపాడమని అతి ఘోరమైన చావు నుంచి తానే కాపాడినట్లు పేర్కొన్నారు. అయినా ఖమేనీ తనకు ధన్యవాదాలు తెలపలేదని ట్రంప్ రాసుకొచ్చారు. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలే ఇరు దేశాల మధ్య మాటల యుద్ధం మొదలైంది. భారత రాజ్యాంగమే ప్రజాస్వామ్యంలో అత్యున్నతంగా ఉన్నదని, కార్యనిర్వాహక శాఖ, శాసన, న్యాయ వ్యవస్థలు పరస్పరం సమన్వయంతో పనిచేయాల్సిన అవసరముందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ అన్నారు. కేశవానంద భారతి కేసును ఉటంకిస్తూ పార్లమెంటుకు రాజ్యాంగ సవరణ అధికారం ఉన్నా ప్రాథమిక నిర్మాణాన్ని మార్చలేదని స్పష్టం చేశారు. ఇది రాజ్యాంగ గౌరవానికి పునాదుల్లా నిలిచిందని న్యాయవాదులు పేర్కొన్నారు. ఇదే సమయంలో రాజ్యాంగ ప్రవేశిక నుంచి సోషలిస్ట్, సెక్యులర్ పదాలను తొలగించాలని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి హసబోలే చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు గురి అవుతున్నాయి. స్వాతంత్రోద్యమంలో అన్ని మతాల వారు సమంగా పాల్గొన్న త్యాగాల సారాంశమే ఈ విలువలు. ఇవి తొలగించాలన్న పిలుపు హిందూ రాష్ట్ర ప్రజలపై ఆర్ఎస్ఎస్ యత్నంగా భావిస్తున్నారు. దేశ ప్రజలు రాజ్యాంగ విలువలను కాపాడేందుకు ఐక్యంగా నిలవాలంటూ బహుళ సామాజిక వర్గాలు పిలుపునిచ్చాయి.
దేశంలోనే తొలి ఏఐ ఆధారిత డిజిటల్ హైవేగా ద్వారకా ఎక్స్ప్రెస్ వే NH 48పై 56.46 కిలోమీటర్ల మేర అత్యాధునిక ట్రాఫిక్ మేనేజ్మెంట్ వ్యవస్థ అమలైంది. ఇది ఎన్హెచ్ఏఐ మార్గదర్శకాలతో ఇండియన్ హైవేస్ మేనేజ్మెంట్ కంపెనీ అభివృద్ధి చేయగా, అమలు బాధ్యత ఎన్హెచ్ఏఐ భుజాన వేసుకుంది. ట్రాఫిక్ మానిటరింగ్, ప్రమాదాల గుర్తింపు లక్ష్యంగా రూపొందించిన ఈ వ్యవస్థలో సీట్ బెల్ట్, ట్రిపుల్ రైడింగ్, వేగ పరిమితి వంటి 14 రకాల ఉల్లంఘనలను గుర్తించే కెమెరాలు ఉన్నాయి. ఇవి ఎన్ఐసిఈ చలాన్కు అనుసంధానమై ఉంటాయి. ఒక్కో కిలోమీటర్కు హై రిజల్యూషన్ కెమెరాలు ఏర్పాటు చేసి 24 గంటలు నిఘా ఉంచుతారు. కమాండ్ సెంటర్ డిజిటల్ బ్రెయిన్లా పనిచేస్తూ ప్రమాద సమాచారం, పొగమంచు, అడ్డంకుల విషయంలో అధికారులకు అప్రమత్తం చేస్తుంది. దీన్ని దేశవ్యాప్తంగా విస్తరించాలన్నది కేంద్ర ఆలోచన.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.